ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తుడుం దెబ్బ మహాసభను విజయవంతం చేయాలని తుడుం దెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గోడం గణేష్ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గోడం గణేష్ మాట్లాడుతూ రేపు ఆదివాసీ భవన్ ఉట్నూర్లో ఉదయం పది గంటలకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కుమ్రం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, ఉట్నూర్ కేంద్రంగా జిల్లా తుడుం దెబ్బ మహాసభ నిర్వహించడం జరుగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తుడుం దెబ్బ మహాసభను విజయవంతం చేయాలని తుడుం దెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గోడం గణేష్ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గోడం గణేష్ మాట్లాడుతూ రేపు ఆదివాసీ భవన్ ఉట్నూర్లో ఉదయం పది గంటలకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కుమ్రం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, ఉట్నూర్ కేంద్రంగా జిల్లా తుడుం దెబ్బ మహాసభ నిర్వహించడం జరుగుతుందని, రాయి సెంటర్ సర్మెడీలు, గ్రామ పటేల్స్, ఉద్యోగ ఉపాధ్యాయ మేధావి బుద్ధి జీవులు, ఉద్యమకారులు, ఆదివాసీ ప్రజలు సకాలంలో హాజరై ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
రేపు జరగబోయే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా మహాసభలను అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని ఈ తుడుందెబ్బ సమాజం.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జిల్లా మహాసభలను నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఇది రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ నాలుగు జిల్లా మహాసభలను ఏర్పాటు చేసుకొని జిల్లా కమిటీలను ఎన్నుకోవడం జరుగుతున్నది. కాబట్టి రేపటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మహాసభలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, తుడుందెబ్బ అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘం, మహిళా సంఘం, రైతు సంఘం, కార్మిక సంఘాలు, అదేవిధంగా ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్స్, అదేవిధంగా గ్రామ పటేన్లు, సార్మేడీలు, మిత్ర సంఘాలు, ఆదివాసీ ఉద్యమకారులు, ఆదివాసీ ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే తుడుందెబ్బ ఆవిర్భవించిన తర్వాత ఇది మనకు మహాసభలు నిర్వహించడం చాలా చాలా రోజుల తర్వాత మనము ఈ యొక్క మహాసభలను నిర్వహించుకోవడం జరుగుతున్నది. కాబట్టి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ రూపొందించడంతో పాటు నూతన కమిటీలను కూడా నాలుగు నూ జిల్లాల నూతన కమిటీలను ఎన్నుకోవడం జరుగుతున్నది. కాబట్టి దీనికి రాష్ట్ర కమిటీ బాధ్యులతో పాటు అన్ని మండల కమిటీలు, జిల్లా కమిటీలు, డివిజన్ కమిటీలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్స్, మిత్ర సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క సభలను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా.